రోడ్లపై కదులుతున్న వాహనాలు, తళతళలాడుతున్న నగరాలు అన్నీ ఒక్కసారిగా ఆగిపోయాయి. అరబ్-ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా అక్టోబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అరబ్ దేశాలు ముడి చమురు ఎగుమతిని నిషేధించాయి. ప్రపంచం స్తంభించిపోయిన తర్వాత ముడి చమురు ధరలు అకస్మాత్తుగా చాలా రెట్లు పెరిగాయి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు ఆకాశాన్నంటాయి. ప్రజల జీవితాలు స్తంభించిపోయాయి. అమెరికా వంటి శక్తివంతమైన దేశాల ఆర్థిక వ్యవస్థ పతనం అంచుకు చేరుకుంది. ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి. పెద్ద చమురు కంపెనీలు పతనం అంచున ఉన్నాయి. ఈ సంఘటన చమురు యొక్క అసలు శక్తి గురించి ప్రపంచానికి తెలియజేసింది. ఇక్కడి నుంచే నల్ల బంగారం అని పిలువబడే ముడి చమురు వాస్తవానికి దాని సారం అసలు బంగారం కంటే తక్కువేమీ కాదని ప్రజలు అర్థం చేసుకోవడం ప్రారంభించారు. కాని ముడి చమురు మొదటిసారి ఎక్కడ, ఎలా కనుగొనబడిందో మీరు ఎప్పుడైనా ఆశ్చర్యపోయారా? వందల సంవత్సరాల క్రితం చమురు లేనప్పుడు ప్రజల జీవితాలు ఎలా గడిచాయి? మరియు చమురు ధరలను ఎవరు నియంత్రిస్తారు? చమురు చరిత్ర చాలా పాతది. లక్షలాది సంవత్సరాలుగా సేంద్రియ పదార్థం హైడ్రోకార్బన్లుగా రూపాంతరం చెందడం వల్ల ముడి చమురు ఏర్పడుతుంది. సాధారణంగా నిక్షేపాల రూపంలో భూమి లోపల ఉండే ముడి చమురు కొన్నిసార్లు భూమిపైకి కనిపిస్తుంది. ప్రాచీన కాలం నుండి మానవ నాగరికతకు చమురు గురించి జ్ఞానం ఉండటానికి ఇదే కారణం. వేల సంవత్సరాల క్రితం ప్రాచీన ఈజిప్ట్ నాగరికత ప్రజలు ముడి చమురును ఔషధంగా ఉపయోగించారు. ఎందుకంటే ఏదైనా గాయంపై నూనె రాస్తే గాయం త్వరగా మానిపోతుందని వారు నమ్మేవారు. క్రీస్తు శకం మూడు వందల నలభై ఏడులో చైనాలో ముడి చమురు బావులు తవ్వారు. ఈ బావుల లోతు సుమారు రెండు వందల నలభై మీటర్లు ఉండేది మరియు వాటిని వెదురు కర్రలకు జోడించిన స్తంభాలను ఉపయోగించి తవ్వేవారు. కానీ ఆ సమయంలో ఈ ముడి చమురు తరువాత నల్ల బంగారంగా ప్రసిద్ధి చెందుతుందని ఎవరికీ తెలియదు. ఈ బావుల నుండి వెలువడే చిక్కటి ద్రవాన్ని సులభంగా మండించవచ్చు. అందువల్ల దీనిని ఉప్పు తయారీకి ఉపయోగించడం ప్రారంభించారు. ఈ చమురు బావి నుండి వెదురు పైప్లైన్లను వేసి ఉప్పు క్షేత్రాలకు రవాణా చేసేవారు. అక్కడ నూనెతో నిప్పుపెట్టి ఆవిరి ద్వారా ఉప్పును తీసేవారు. ఏడవ శతాబ్దంలో జపాన్లో ఈ ముడి చమురు కనుగొనబడినప్పుడు అక్కడి ప్రజలు దీనిని మండే నీరు అని పలవడం ప్రారంభించారు. తొమ్మిదవ శతాబ్దంలో అనేక ప్రదేశాల నుండి ముడి చమురు నీటిలా ప్రవహించేది. పన్నెండవ శతాబ్దంలో ఇటాలియన్ అన్వేషకుడు మార్కో పోలో ప్రపంచాన్ని పర్యటిస్తున్నప్పుడు కాస్పియన్ సముద్రం ఒడ్డున బాకు అనే ప్రదేశం చుట్టూ ఇలాంటి ముడి చమురును చూశాడు. అయినప్పటికీ పదిహేనవ శతాబ్దం వరకు ఈ చమురును పెద్ద ఎత్తున ఉపయోగించలేదు. ఆ సమయంలో కూడా ఈ నూనెను రాత్రిపూట వెలిగించడానికి ఉపయోగించవచ్చని ప్రజలు నేర్చుకోలేదు. ప్రజలు రాత్రిపూట తమ ఇళ్ల నుండి బయటకు వెళ్లేవారు కాదు. మరియు ఎవరైనా ప్రత్యేక పరిస్థితుల్లో బయటకు వెళ్లవలసి వస్తే ఆ సమయంలో వివిధ దేశాలలో వేర్వేరు రకాల పద్ధతులను ఉపయోగించేవారు. ప్రజలు ఒక ప్రత్యేక రకం చేపలు మరియు పక్షులను వేటాడి చాలా రోజుల ముందే వాటిని ఇంటికి తీసుకువచ్చేవారు. వాటిని ఎండబెట్టి మండించేవారు. దాని నుండి వెలుతురు వచ్చేది. అమెరికాలోని సాల్మన్ అనే చేపను, స్కాట్లాండ్ మరియు ఐర్లాండ్లోని పెట్రల్ అనే పక్షిని వెలుతురు కోసం కొవ్వొత్తులుగా కాల్చేవారు. ఆ తర్వాత పదిహేడు వందల సంవత్సరం నాటికి తిమింగలం చేపలను నూనె తీయడానికి ఉపయోగించడం ప్రారంభించారు.
సముద్రం నుండి పెద్ద సంఖ్యలో తిమింగలాలను పట్టి చిన్న ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసి వాటి నుండి నూనెను తీసేవారు. ఈ నూనెను దీపాలను వెలిగించడానికి ఉపయోగించేవారు మరియు సుగంధ ద్రవ్యాలు, కందెనలు తయారు చేయడానికి కూడా ఉపయోగించేవారు. ఈ తిమింగలం చేపల నుండి ఉత్పత్తి అయ్యే నూనెపై అమెరికాకు గుత్తాధిపత్యం ఉండేది. ఎందుకంటే ఆ సమయంలో అమెరికా తిమింగలాల అన్వేషణలో తన ఓడలలో చాలా వరకు సముద్రంలోనే ఉంచింది. ఆ సమయంలో తిమింగలం నూనె పరిశ్రమ అమెరికా యొక్క ఐదవ అతిపెద్ద పరిశ్రమగా మారింది. పద్దెనిమిది వందల నలభై ఆరులో కెనడియన్ భూవిజ్ఞాన శాస్త్రవేత్త అబ్రహం గెస్నర్ వెలిగించడం కోసం ఒక కొత్త నూనెను కనుగొన్నాడు. అబ్రహం గెస్నర్ ఆయిల్ షేల్, బొగ్గు మరియు బిటుమెన్లను శుద్ధి చేసి సులభంగా నిప్పంటించగల నూనెను తయారు చేశాడు. దానికి కిరోసిన్ అని పేరు పెట్టారు. కిరోసిన్ నూనెపై పరిశోధన ప్రపంచంలో ఒక కొత్త విప్లవానికి నాంది పలికింది. ఈ నూనె తయారీకి తక్కువ వనరులు అవసరమయ్యాయి. అందువల్ల తిమింగలం నూనెతో పోలిస్తే దాని ధర ఐదవ వంతు తక్కువగా ఉండేది. దీని ఫలితంగా కిరోసిన్ నూనెను పెద్ద ఎత్తున తయారు చేయడం ప్రారంభించారు. అనేక కంపెనీలు ఈ నూనెను తయారు చేయడం ప్రారంభించాయి. ఈ కిరోసిన్ సహాయంతో ప్రజలు రాత్రిపూట కూడా వీధుల్లో నడవడం ప్రారంభించారు. ఎందుకంటే ఇప్పుడు వీధుల్లో దీపాలను ఏర్పాటు చేస్తున్నారు. కిరోసిన్ నూనె వచ్చిన తర్వాత కూడా మెరుగైన నూనె కోసం అన్వేషణ కొనసాగింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో పశ్చిమ పెన్సిల్వేనియా అమెరికాలో మొదటిసారిగా ఉప్పు బావి నుండి నల్ల నూనె నిరంతరం రావడం ప్రజలు చూశారు. ప్రారంభంలో ఈ నూనె యొక్క అసహ్యకరమైన వాసన కారణంగా ప్రజలు దానిపై పెద్దగా శ్రద్ధ చూపలేదు. కాని వారు ఆ పదార్థాన్ని పెట్రోలియంగా గుర్తించారు. ఆ రోజుల్లో ఒక బ్యాంకు అధ్యక్షుడు అయిన జేమ్స్ టౌన్సెండ్ అనే వ్యక్తి ఈ పెట్రోలియం నుండి డబ్బు సంపాదించాలని ఆలోచించాడు. దీనికోసం అతను యేల్ విశ్వవిద్యాలయం యొక్క జూనియర్ ప్రొఫెసర్, రసాయన శాస్త్ర నిపుణుడైన బెంజమిన్ సిల్లిమన్ను ఉప్పు బావి నుండి వస్తున్న పెట్రోలియంను పరిశీలించి విశ్లేషించమని కోరాడు. ఈ విచారణ తర్వాత చాలా అనుకూలమైన నివేదిక వచ్చింది. దాని ప్రకారం ఈ పెట్రోలియం పదార్థాన్ని స్వేదనం చేస్తే దాని నుండి విలువైన ఉత్పత్తులను తయారు చేయవచ్చని చెప్పింది. టౌన్సెన్కు ఈ విషయం తెలుసు. అందుకే టౌన్సెండ్ తన ఇద్దరు సహచరులతో కలిసి ఇప్పటికే పెన్సిల్వేనియా రాక్ ఆయిల్ కంపెనీని స్థాపించాడు. కానీ దాని స్టాక్స్ ఎక్కువగా అమ్ముడవలేదు. బహుశా అప్పటికి పెట్రోలియం, కిరోసిన్ మరియు పెట్రోల్ ధర మరియు ఉపయోగాలు ప్రజలకు తెలియకపోవచ్చు. దీని తర్వాత టౌన్సెండ్ ఎడ్విన్ డ్రేక్ను కలుస్తాడు. అతను ఒక రైల్వేలో పనిచేసే ఉద్యోగి. డ్రేక్ కూడా ఆ రోజుల్లో చమురు అన్వేషణలో నిమగ్నమై ఉన్నాడు. టౌన్సెండ్ పెన్సిల్వేనియాలోని చమురు ప్రాంతాలను సందర్శించమని డ్రేక్ను అభ్యర్థిస్తాడు. దీని తర్వాత డ్రేక్ అతనికి ముడి చమురు నుండి చాలా సంపద సంపాదించవచ్చని చెబుతాడు. ఈ వార్తతో ఉత్సాహంగా టౌన్సెండ్ తన పెన్సిల్వేనియా రాక్ ఆయిల్ కంపెనీ యొక్క అన్ని స్టాక్స్ను డ్రేక్కు అమ్మి డ్రేక్కు పెట్రోలియం బావులు తవ్వే పనిని అప్పగించి అతనికి ఏటా ఒక వెయ్యి డాలర్లు చెల్లిస్తానని వాగ్దానం చేస్తాడు. దీని తర్వాత డ్రేక్ సెనికా ఆయిల్ కంపెనీ అనే కంపెనీని స్థాపిస్తాడు. ఈ కంపెనీలో డ్రేక్ కూడా అతిపెద్ద వాటాదారు. మే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో డ్రేక్ పెన్సిల్వేనియాలోని టైటస్విల్లేకు వచ్చి ఇక్కడ డ్రిల్లింగ్ చేయాలని ప్లాన్ చేస్తాడు. అయితే ఈ పని అంత సులభం కాదు. త్వరలోనే ప్రజలు డ్రేక్ను పిచ్చి డ్రేక్ అని పలవడం ప్రారంభిస్తారు. డ్రేక్ ఈ విషయాలన్నింటికి దూరంగా ఉండి ఒక నిపుణుడైన డ్రిల్లర్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక్కడే అతనికి విలియం స్మిత్ అనే కమ్మరి కలుస్తాడు. ఆ రోజుల్లో విలియం రోజుకు రెండు డాలర్లు మరియు యాభై సెంట్ల వేతనంతో డ్రేక్ కోసం పనిచేయడం ప్రారంభిస్తాడు. అతనితో పాటు అతని పదిహేను ఏళ్ల కొడుకు కూడా ఈ కష్టంలో పాలు పంచుకుంటాడు. తవ్వకాల సమయంలో స్మిత్ క్రీక్లో డ్రిల్లింగ్ చేస్తుండగా ఆ ప్రదేశానికి నీటి ప్రవాహాలు పదే పదే వచ్చేవి. ఇది తవ్వకంలో సమస్యను పెంచేది. ఈ సమస్యను పరిష్కరించడానికి అతను మొదట ఈ నీటిని పంపు చేయడానికి ప్రయత్నించాడు. కానీ అది చాలా కష్టమని అతను కనుగొన్నాడు. దీని తర్వాత స్మిత్ మరియు డ్రేక్ కలిసి కాస్ట్ ఐరన్ పైపు సహాయంతో నేరుగా బెడ్రాక్ లోపల డ్రిల్లింగ్ చేయడం ప్రారంభించారు. దీనివల్ల నీటి ప్రవాహం పైనే ఉండిపోయింది. దీని తర్వాత వారు ఆవిరి యంత్రం సహాయంతో డ్రిల్లింగ్ చేశారు. కానీ అప్పుడు కూడా వారికి పెద్దగా విజయం లభించలేదు. చివరగా శనివారం ఆగస్టు ఇరవై ఏడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిన స్మిత్ అరవై తొమ్మిది అడుగుల లోతుకు తవ్వి ముడి చమురును పొందిన రోజు వచ్చింది. సోమవారం డ్రేక్ ఈ బావి వద్దకు చేరుకున్నప్పుడు స్మిత్ మరియు అతని బృందం అనేక జాడీలు, బ్యారెళ్లు మరియు టబ్లను ముడి చమురుతో నింపడం చూశాడు. చాలాసార్లు విఫలమైన తర్వాత చివరకు టైటస్విల్లే నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రామీణ ప్రాంతంలో మొదటిసారిగా ముడి చమురు కనుగొనబడింది. ఈ వార్త ఏమాత్రం ఆలస్యం లేకుండా ఆ ప్రాంతమంతా వ్యాపించింది. టైటస్విల్లే ప్రాంతంలోని వివిధ ప్రదేశాలలో డ్రిల్లింగ్ ప్రారంభమైంది మరియు పెద్ద పరిమాణంలో చమురును వెలికితీయడం ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే ఈ మొత్తం నగరం ఆయిల్ సిటీగా ప్రసిద్ధి చెందింది. ప్రారంభంలో ఇక్కడ నాలుగు వేల ఐదు వందలు బ్యారెళ్ల చమురు ఉత్పత్తి అయ్యేది. కానీ నాలుగు సంవత్సరాలలో పద్దెనిమిది వందల అరవై రెండు నాటికి ఇక్కడ ముప్పై లక్షల బ్యారెళ్ల చమురును వెలికితీయడం ప్రారంభించారు. పెన్సిల్వేనియాలో చమురు ఉత్పత్తి ప్రారంభంతో మొత్తం అమెరికాలో ఒక చమురు విప్లవం వచ్చింది. ఒక్క పెన్సిల్వేనియాలోనే వివిధ ప్రదేశాలలో చమురు బావులు తవ్వడం ప్రారంభించారు. క్రమంగా కాలిఫోర్నియా, ఓక్లహోమా మరియు టెక్సాస్లో కూడా ముడి చమురు బావులు తవ్వడం ప్రారంభించారు. ఒక్క ఈ మూడు రాష్ట్రాల నుండే అమెరికాలో సుమారు ఇరవై ఆరు మిలియన్ బ్యారెళ్ల ముడి చమురును వెలికితీయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల నాటికి ఈ ఉత్పత్తి ఏటా సుమారు అరవై నాలుగు మిలియన్ బ్యారెళ్లకు పెరిగింది. దీనితో పాటు స్టావ్ ఇంధనం, కందెనలు మరియు కిరోసిన్ వంటి రెండు వందలు కంటే ఎక్కువ చమురు ఉప ఉత్పత్తుల ఉత్పత్తి మరియు మార్కెటింగ్ కూడా ఇక్కడ ప్రారంభమైంది. ఏమాత్రం ఆలస్యం లేకుండా అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద చమురు ఉత్పత్తిదారుగా అవతరించింది. అమెరికాలో వేగంగా పెరుగుతున్న చమురు వ్యాపారాన్ని చూసి ప్రపంచంలోని అన్ని దేశాలలో చమురు కోసం అన్వేషణ ప్రారంభమైంది. ప్రతి దేశం తమ దేశంలో కూడా చమురు దొరకాలని కోరుకుంది. కొన్ని దేశాలలో ప్రభుత్వాలు చమురు పరిశోధనపై డబ్బు ఖర్చు చేస్తుండగా కొన్ని ప్రదేశాలలో యూరోపియన్ కంపెనీలు చమురు అన్వేషణలో నిమగ్నమే ఉన్నాయి.
ఇరవైవ శతాబ్దం ప్రారంభం నాటికి ఈ చమురు అన్వేషణ మధ్యప్రాచ్యానికి చేరుకుంది. బ్రిటిష్ భూవిజ్ఞాన శాస్త్రవేత్త జార్జ్ బెర్నార్డ్ రేనాల్డ్స్ పర్షియాలోని వివిధ ప్రాంతాలలో పది సంవత్సరాలు నిరంతరం చమురు అవకాశాల కోసం వెతికాడు మరియు చివరకు పంతొమ్మిది వందల ఎనిమిదిలో పర్షియాలో, అంటే నేటి ఇరాన్లో ముడి చమురు కనుగొనబడింది. ముడి చమురు కనుగొనబడటం వల్ల బ్రిటిష్ కంపెనీ అయిన ఆంగ్లో పర్షియన్ ఆయిల్ కంపెనీ ఈ మొత్తం ప్రాంతంలో గుత్తాధిపత్యం సాధించింది. ఈ కంపెనీ చమురును శుద్ధి చేసి ప్రపంచంలోని ఇతర దేశాలకు సరఫరా చేసేది. తరువాత ఈ కంపెనీ యొక్క చాలా వాటాలను బ్రిటిష్ ప్రభుత్వం కొనుగోలు చేసింది. అందువల్ల ఇరాన్ నుండి వెలువడే ముడి చమురు నుండి వచ్చే లాభాలన్నీ బ్రిటిష్ ప్రభుత్వానికి వెళ్లడం ప్రారంభించాయి. బ్రిటిష్ కంపెనీ యొక్క ఈ చర్య కారణంగా ఇరాన్ బ్రిటన్కు వ్యతిరేకంగా నిలబడింది మరియు రెండు దేశాల మధ్య సంఘర్షణ ప్రారంభమైంది. ఈ సంఘర్షణను పరిష్కరించడానికి చివరకు పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆంగ్లో పర్షియన్ ఆయిల్ కంపెనీ మరియు ఇరాన్ మధ్య ఒక ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం బ్రిటిష్ వారు ఇరాన్కు కొంత మొత్తం డబ్బు ఇస్తారు మరియు బదులుగా ఇరాన్ అరవై సంవత్సరాల పాటు వారి వ్యాపారంలో జోక్యం చేసుకోదు. ఈ విధంగా బ్రిటిష్ వారు ఇరాన్ ముడి చమురుపై పూర్తి నియంత్రణను పొందారు. కాని బ్రిటిష్ వారి ఈ ఏకపక్ష వైఖరి ఎక్కువ కాలం నిలవలేదు. త్వరలోనే బ్రిటిష్ వారు తమ దేశ సహజ వనరులను ఉపయోగించి లాభాలన్నింటినీ దోచుకుంటున్నారని ఇరాన్ భావించడం ప్రారంభించింది. కాబట్టి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇరాన్ అన్ని చమురు పరిశ్రమలను జాతీయం చేసి ఆంగ్లో పర్షియన్ ఆయిల్ కంపెనీ యొక్క అన్ని వనరులను తన చేతుల్లోకి తీసుకుంది. ఇరాన్లో ముడి చమురు కనుగొనబడటం వల్ల మధ్యప్రాచ్యంలోని ఇతర ప్రాంతాలలో చమురు బావుల కోసం వెతుకులాట జరుగుతోంది. ఈ అన్వేషణలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఒక American company, Arabian American Oil Company, దీనిని అరాంకో అని పిలుస్తారు, సౌదీ అరేబియాకు చేరుకుంది. ఆ సమయంలో చుట్టూ ఎడారి మాత్రమే ఉన్న సౌదీ అరేబియా ప్రపంచంలోని అత్యంత పేద దేశాలలో ఒకటిగా పరిగణించబడేది. ఎండిపోయిన ఎడారిలో ఖర్జూరాలు మాత్రమే పండేవి. చాలామంది ప్రజలు కూలీలుగా పనిచేయడానికి ఇతర దేశాలకు వలస వెళ్లవలసి వచ్చేది. మక్కా మరియు మదీనాను సందర్శించే ఇస్లామిక్ పర్యాటకుల నుండి కొంత ఆదాయం వచ్చేది. కాని మంచి జీవితం గడపడానికి వారికి తగినంత సంపద లేదు. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తరువాత New Zealand mining engineer Major Frank Holmes Saudi అరేబియాలో చమురు దొరికే అవకాశముందని అంచనా వేశారు. చాలా సంవత్సరాలు వివిధ ప్రదేశాలలో చమురు కోసం వెతికారు, కానీ విజయం సాధించలేదు. కాని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఒక అమెరికన్ కంపెనీ అరాంకో సౌదీ అరేబియాలోని దమ్మామ్ అనే ప్రదేశంలో మొదటిసారిగా చమురును కనుగొంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కంపెనీ ఎక్కడ డ్రిల్లింగ్ ప్రారంభించినా ఆ ప్రాంతం అంతటా చమురు వస్తూనే ఉంది. మొత్తం ప్రాంతంలో బావుల డ్రిల్లింగ్ ప్రారంభమైంది. చమురును ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి శుద్ధి కర్మాగారాల కోసం రవాణా లైన్లు వేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈ అన్ని ప్రాంతాలలో చమురు వెలికితీసే బాధ్యత అరాంకోకు ఇవ్వబడింది మరియు అప్పుడు ఇది సౌదీ అరేబియా యొక్క దృశ్యాన్ని పూర్తిగా మార్చివేసింది. ఆకలి మరియు పేదరికంతో నిండిన సౌదీ అరేబియా ఏమాత్రం ఆలస్యం లేకుండా ధనవంతమైంది.
సౌదీ అరేబియా త్వరలోనే ఎంతగానో అభివృద్ధి చెందింది. ఈ దేశం ప్రపంచంలోని ధనిక దేశాల జాబితాకు చేరుకుంది. ఇక్కడ నివసించే ప్రజలకు ఖరీదైన కార్లు ఒక హాబీగా మారాయి. ఒక నివేదిక ప్రకారం రెండు వేల పదహారు వరకు సౌదీ అరేబియాలో తొంభై బిలియన్ బ్యారెళ్ల చమురును వెలికితీశారు. రెండు వేల పద్నాలుగు నివేదిక ప్రకారం సౌదీ అరేబియాలోని నిరూపిత నిల్వల్లో రెండు వందల అరవై ఏడు బిలియన్ బ్యారెళ్ల ముడి చమురు ఇప్పటికీ ఉందని అంచనా. అదేవిధంగా పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి రష్యా వంటి అనేక దేశాలు కూడా ముడి చమురును కనుగొన్నాయి. ప్రపంచంలోని ఏ దేశాలలో ముడి చమురు కనుగొనబడిందో ఆ దేశాల ఆర్థిక వ్యవస్థకు చమురు ఒక ఆధారం అయింది. ప్రతి దేశం వీలైనంత ఎక్కువ చమురును వెలికితీసి ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేయాలని కోరుకుంది. తద్వారా దాని జీడిపి పెరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు చమురు సరఫరా ఎక్కువగా, దాని డిమాండ్ తక్కువగా ఉండేది. అందువల్ల ఎక్కువ ఎగుమతి చేయడానికి ఒక దేశం మరొక దేశం కంటే తక్కువ ధరకు ముడి చమురును ఎగుమతి చేయడానికి సిద్ధంగా ఉండేది. ఇప్పుడు ఈ అధిక ఎగుమతి పోటీ కారణంగా చమురు పెద్ద పరిమాణంలో ఉన్న దేశాలలో పోటీ పెరగడం ప్రారంభించింది. ఈ పెరుగుతున్న పోటీ కారణంగా ఈ చమురు ఎగుమతి చేసే దేశాలన్నీ నష్టాలను చవిచూడటం ప్రారంభించాయి. కాబట్టి సెప్టెంబర్ పంతొమ్మిది వందల అరవైలో బాగ్దాద్ సమావేశంలో ఐదు దేశాలు కలిసి ఒక సమూహాన్ని ఏర్పాటు చేశాయి. దానికి OPEC OPEC Organisation of the Petroleum Exporting Eight అని పేరు పెట్టారు. ప్రారంభంలో ఇందులో Venezuela, Saudi Arabia, Kuwait, Iraq మరియు ఇరాన్ వంటి చమురు ఉత్పత్తి చేసే దేశాలు ఉన్నాయి. తరువాత మరో ఎనిమిది దేశాలు ఇందులో చేరాయి మరియు ఒపెక్ సభ్యుల సంఖ్య పదమూడుకు పెరిగింది. ఈ సంస్థ ఒపెక్ సభ్య దేశాలలో ఎంత చమురు ఉత్పత్తి చేయాలి మరియు దానిని ఏ ధరకు ఎగుమతి చేయాలి అని నిర్ణయిస్తుంది. అయితే రష్యా మరియు అమెరికా ఒపెక్ నుండి దూరంగా ఉండి తమ చమురు ధరను తామే నిర్ణయించుకుంటామని చెప్పాయి. అయితే తరువాత డిసెంబర్ రెండు సున్నా ఒకటి ఆరులో ఒపెక్ పది ఒపెక్యేతర దేశాలతో ఒక ఒప్పందం చేసుకుంది. ఇందులో రష్యా మరియు కజకిస్తాన్ వంటి దేశాలు ఉన్నాయి. ఈ విధంగా ఒపెక్ ఒపెక్ ప్లస్ ని గా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో చమురు ఉత్పత్తి పెరుగుతున్న కొద్దీ దాని ఉపయోగం కోసం యంత్రాలు మరియు వాహనాలు కూడా వేగంగా పెరుగుతున్నాయి. భారతదేశంలోకి కూడా పెద్ద కార్లు దిగుమతి అవుతున్నాయి. కానీ ఈ కథ ఒక కొత్త మలుపు తీసుకోబోతోందని ప్రజలకు తెలియదు. అక్టోబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇంధన సంక్షోభం వచ్చింది. పరిస్థితి ఎలా తయారైందంటే బ్యూక్స్ మరియు అంబాసిడర్ వంటి పెద్ద అమెరికన్ కార్లు భారతదేశపు రోడ్లపై కనిపించడం మానేశాయి మరియు వాటి స్థానంలో ఫియట్ మరియు స్టాండర్డ్ హెరాల్డ్ వంటి కార్లు కనిపించడం ప్రారంభించాయి. రెండవ ప్రపంచ యుద్ధం తరువాత ప్రపంచంలో రెండు ప్రధాన చమురు సంక్షోభాలు జరిగాయి. మొదటి చమురు సంక్షోభం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జరిగింది. అప్పుడు ఒపెక్ యొక్క అరబ్ దేశాలు అమెరికా, జపాన్ మరియు పశ్చిమ ఐరోపాకు చమురు ఎగుమతి చేయడానికి నిరాకరించాయి. ఆ రోజుల్లో ఈ దేశాలు ప్రపంచంలోని మొత్తం ముడి చమురు ఉత్పత్తిలో సగం వినియోగించేవి. అయితే వారు ఈ నిర్ణయాన్ని రాత్రికి రాత్రే తీసుకోలేదు.
బదులుగా ఆ రోజుల్లో యోమ్ కిప్పూర్ యుద్ధం జరుగుతోంది. అందులో సిరియా మరియు ఈజిప్ట్ ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. అరబ్ దేశాలు ఎల్లప్పుడూ ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఉన్నాయి. కానీ పాశ్చాత్య దేశాలు అమెరికా మరియు జపాన్ ఈ యుద్ధంలో ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తున్నాయి. దీనిపై అసంతృప్తిని ప్రదర్శిస్తూ ఒపెక్ ఈ దేశాలపై చమురు ఎగుమతి ఆంక్షలు విధించింది. ప్రారంభంలో ఈ నిషేధం కెనడా, జపాన్, నెదర్లాండ్స్, యూకే, యుఎస్లకు ఎక్కువగా పరిమితం చేయబడింది. ఎందుకంటే ఈ దేశాలు ఇజ్రాయెల్కు బహిరంగంగా మద్దతు ఇస్తున్నాయి. కానీ క్రమంగా ఇది విస్తరించబడింది. తరువాత పోర్చుగల్ మరియు దక్షిణాఫ్రికా వంటి దేశాలు కూడా ఇందులో చేర్చబడ్డాయి మరియు అక్కడ చమురు సరఫరా నిలిపివేయబడింది. దీనివల్ల అమెరికా వంటి సూపర్ పవర్లో కూడా మాంద్యం ఏర్పడింది. ఈ సంఘర్షణ సుమారు మూడు వారాలు కొనసాగినప్పటికీ ఈ సంఘర్షణ యొక్క ప్రభావం మొత్తం ప్రపంచంపై ఊహించని విధంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఈ చమురు సంక్షోభం ఎంత లోతైన ప్రభావాన్ని చూపింది అంటే నాలుగు నెలల్లో అంటే మార్చి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నిషేధం ముగిసేసరికి చమురు ధరలు బ్యారెల్కు మూడు డాలర్ల నుండి సుమారు పన్నెండు డాలర్లకు పెరిగాయి. ఈ మధ్యలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో యునైటెడ్ స్టేట్స్ ఈ చమురు సంక్షోభం వల్ల అత్యంత ప్రభావితమైన ముప్పై అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాను తయారు చేసింది. దురదృష్టవశాత్తు ఈ జాబితాలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. దీని తర్వాత పరిస్థితి మెరుగుపడింది. కానీ కొన్ని సంవత్సరాల తరువాత ఒకటి తొమ్మిది ఏడు తొమ్మిదిలో మరో పెద్ద చమురు సంక్షోభం సంభవించింది. దీనికి ప్రధాన కారణం ఇరానియన్ విప్లవం. ఇరాన్లో సామాజిక అశాంతి తీవ్రంగా వ్యాపించింది మరియు దీనివల్ల ఇరానియన్ చమురు పరిశ్రమ భారీ నష్టాల్లోకి వెళ్ళింది. దీనివల్ల ఇరాన్లో చమురు ఉత్పత్తి గణనీయంగా మందగించింది. తక్కువ చమురు ఉత్పత్తి కారణంగా డిమాండ్ మరియు సరఫరా గొలుసులో అంతరం గణనీయంగా పెరిగింది మరియు దీనివల్ల చమురు ధరలు పెద్ద స్థాయిలో పెరిగాయి. దీని తర్వాత ఇరాన్ ఇరాక్ యుద్ధం ప్రారంభం కావడంతో పరిస్థితి మరింత దిగజారింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చమురు ధర బ్యారెల్కు ముప్పై రెండు డాలర్లకు చేరింది. రెండు వేల ఇరవైలో ముడి చమురు ధర అకస్మాత్తుగా రుణాత్మకంగా మారింది మరియు ఇది చరిత్రలో మొదటిసారి జరిగింది. ఏప్రిల్ రెండు వేల ఇరవైలో బ్యారెల్కు పద్దెనిమిది డాలర్లకు లభించే చమురు మే రెండు వేల ఇరవై నాటికి బ్యారెల్కు ముప్పై ఏడు డాలర్లకు చేరుకుంది. ముడి చమురు ధరలో ఈ ఆకస్మిక పతనానికి ప్రధాన కారణం కోవిడ్ మహమ్మారి. ప్రపంచంలోని చాలా పరిశ్రమలు మూసివేయబడ్డాయి. వాహనాలు ఇళ్లకే పరిమితమయ్యాయి. చమురు దిగుమతి చేసుకునే దేశాలు చమురు దిగుమతులను తగ్గించాయి. చమురు సరఫరా ఆగిపోవడం వల్ల ముడి చమురు ఎగుమతి చేసే దేశాల వ్యాపారం నిలిచిపోయే స్థితికి వచ్చింది. వారి ఆర్థిక వ్యవస్థ రోజురోజుకు పడిపోతున్నప్పుడు ఒపెక్ దేశాల మధ్య ఒక సమావేశం జరిగింది. అక్కడ ధరలలో స్థిరత్వాన్ని కాపాడటానికి ఒపెక్ చమురు ఉత్పత్తిని తగ్గిస్తుందని నిర్ణయించారు. ఈ సమావేశం తర్వాత ఒపెక్ తన కూటమి అంటే ఒపెక్ ప్లస్ దేశాలను చమురు ఉత్పత్తిని తగ్గించమని కోరింది. కానీ రష్యా ఒపెక్ మాట వినకుండా మార్కెట్లో తన చమురు ఉత్పత్తిని మరింత పెంచింది. ఇప్పటికే సరఫరా ఎక్కువగా ఉన్న మార్కెట్లో రష్యా యొక్క విచక్షణరహిత చమురు ఉత్పత్తి కారణంగా ముడి చమురు ధరలు అకస్మాత్తుగా పడిపోయాయి మరియు చమురు పరిశ్రమ మార్కెట్ పూర్తిగా కుప్పకూలింది.
దీనితో రష్యా మరియు ఒపెక్ కూటమి కూడా ముగిసింది. ఇది నిజం. ప్రపంచంలో చమురు లేకపోతే బహుశా ప్రపంచం ఇంత అందంగా ఉండేది కాదు, పరిశ్రమ ఇంత వేగంగా అభివృద్ధి చెందగలిగేది కాదు, లేదా ఇంత మౌలిక సదుపాయాలు ఉండేవి కావు. కానీ ఈ చమురుకు ఒక చీకటి కోణం కూడా ఉంది. చమురు మరియు గ్యాస్ ఆధారిత పరిశ్రమల వల్ల కలిగే ప్రమాదకరమైన కాలుష్యం పర్యావరణాన్ని పాడు చేస్తోంది. చమురు వెలికితీసే దేశాలలో పైప్లైన్ల లీకేజీ కారణంగా చమురు నీటిలో కలుస్తోంది. దీనివల్ల త్రాగునీరు కలుషితమవుతోంది. దీనివల్ల నీటి అడుగున నివసించే మొత్తం జీవజాతులు అంతరించిపోతున్నాయి. చమురు అన్వేషణలో పెద్ద అడవులను నరికివేస్తున్నారు. దీనివల్ల వన్యప్రాణులు అంతరించిపోతున్నాయి. మరియు చమురు, గ్యాస్ శుద్ధి నుండి వచ్చే వ్యర్థాలు నేరుగా నేలను దెబ్బతీస్తున్నాయి. మరియు నేడు ప్రపంచంలోని చాలా దేశాలు పునరుత్పాదక శక్తి వైపు మొగ్గు చూపడానికి ఇదే కారణం. ఎలక్ట్రిక్ వాహనాలు వేగంగా మార్కెట్లోకి వస్తున్నాయి. చమురు పరంగా స్వయం సమృద్ధిగా ఉన్న నార్వే వంటి దేశాలు కూడా ఎలక్ట్రిక్ వాహనాలను ఉపయోగిస్తున్నాయి.